హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నైట్కి పాలకూర ఫ్రై చేస్తున్నాను. ఎందుకంటే విటమిన్స్ చాలా ఉంటాయి పాలకూరలో. ఏ విటమిన్ పుష్కలంగా ఉంటుంది. అందులోకి మనం వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మసాలాలాగా చిన్నగా గ్రైండ్ చేసుకొని, గరుకు గరుకుగా గ్రైండ్ చేసుకొని పాలకూరలో వేసుకొని ఫ్రై లాగా చేసుకుంటే ఎలా అంటే ప్రాసెస్, పాలకూర నీట్గా కడిగేసుకొని నూనెలో మగ్గనిచ్చి వెల్లుల్లి రెబ్బల్ని మిక్సీ పట్టుకోవాలి. వెల్లుల్లి, కారము, ఉప్పు, కొంచెం జీలకర్ర వేసుకొని ఆ మగ్గుతున్న పాలకూరలో వేసేసుకోవాలి. దాన్ని ఒక 10 నిమిషాలు అలా మెత్తగా అయ్యేటట్టుగా ఉడకనివ్వాలి. తర్వాత మరి తింటే మామూలుగా ఉండదండి రుచి. ఎలా అంటే విటమిన్స్కు విటమిన్స్ ఉంటాయి, మళ్ళీ టేస్ట్కు టేస్ట్ అద్దరిపోద్ది టేస్ట్. దాంట్లోకి ఎగ్, ఇంకేముంది, విటమిన్స్ అంటే ఏ విటమిన్స్ పుష్కలంగా ఉంటాయన్నమాట. పిల్లలకి ఇలా చేయండి, కళ్ళు మంచిగా కనిపిస్తాయి, కనుచూపు.